సాయంత్రం దీపం పెట్టేటప్పుడు కూడా స్నానం చేయాలా అని కొంతమందికి సందేహం. శుచిగా ఉన్నట్టయితే పర్వాలేదు, శుచిగా లేకపోయినట్టయితే స్నానం చేయవలసి ఉంది. అందులోనూ ముత్తైదులైనటువంటి వారికి అంత పెద్ద పట్టింపులు ఉండవు. మామూలుగానే నిత్యం కూడా తల స్నానం చేయాల్సిన అవసరం లేదు, కంఠ స్నానం సరిపోతుంది, పసుపు నీళ్లు చల్లుకుంటే అంతకన్నా సరిపోతుంది. అయితే అశుచి శుచి అంటే ఏమిటి అనేది కూడా చాలామందికి సందేహం ఉంటుంది. ఏమంటే 1-2 కాలకృత్యాలకి వెళ్ళి వచ్చినప్పుడు చాలామందికి ఈ కాలంలో కాలకృత్యాలకు వెళ్ళిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కునేటటువంటి అభ్యాసం లేదు. చెప్పులు వేసుకుని వెళ్ళడం, బాత్రూములు తడవకుండా ఉండాలి అనేటటువంటి ఒకానొక పాశ్చాత్య సంస్కారం రావడం ఈ కారణంగా. అట్లా ఉన్నప్పుడు కానీ 10 మందిలోకి వెళ్ళొచ్చినప్పుడు కానీ, ఎందుకంటే మనం 10 మందిలో బయట తిరిగినప్పుడు